అంగన్వాడీ సమ్మె జయప్రదానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని నలభై రెండు రోజులు సమ్మెలో ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొని పోరాడి విజయం సాధించిన అంగన్వాడీలకు బుధవారం నిర్వహించిన శ్రీకాకుళం ప్రాజెక్టు విజయోత్సవ సభలో వారు అభినందనలు తెలిపారు. డిసెంబర్ పన్నెండు నుండి అలుపెరగకుండా నిరవధిక సమ్మెలో పాల్గొన్న అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు అందరికీ జిల్లా కమిటీ తరపున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నామన్నారు. సమ్మెను విరమించి యథావిధిగా విధుల్లోకి కార్మికులు చేరారని అన్నారు. అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి హామీ ఇవ్వడంతో సమ్మె విరమించి గుజరాతీపేట నుండి ప్రాజెక్టు కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి విధుల్లోకి హాజరు కావడం జరిగిందని తెలిపారు.
సాధించాం, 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 హక్కులను సాధించాం, సాధించాం, సాధించాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాటాలతో హక్కులు సాధ్యం.